హాయ్. సో చిల్కూరు బాలాజీ పూజారి సిఎస్ రంగరాజన్ మీద ఒక ఇరవై మంది వ్యక్తులు వీరరాఘవరెడ్డి అనే అతను రామరాజ్యం అనే ఒక సంస్థను పెట్టుకొని ఈయన మీద దాడి చేయటం జరిగింది. దానికి కారణాలు ఏం చెప్తా ఉన్నారంటే, ఆయన పూజారిగా వదిలేసేసుకొని ఈ రామరాజ్యం సంస్థలో చేరాలని, అలాగే ఆ టెంపుల్కి వచ్చే క్షత్రియుల పేర్లు ఇవ్వాలని ఆ తమ సంస్థలో చేర్చుకోవడానికి, అలాగే వైశ్యుల పేర్లు ఇస్తే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకుంటాం అని చెప్పేసి ఏదో డిమాండ్ చేశారనే వార్తలు వచ్చాయి. సో ఓవరాల్గా చూసినప్పుడు అయితే ఇది టీవీ మాధ్యమాలు అన్ని చోట్ల వచ్చింది, ఆయన మీద దాడి చేస్తున్నట్టుగా, అలాగే ఆయనకి ఏదో హితబోధ చేస్తున్న వ్యాఖ్యలు కనిపించాయి. మేము విష్ణు ఏంది ఇక్ష్వాకు వంశస్థులం అని చెప్పడం, ఇలాంటివి చాలా వినిపించాయి. కాకపోతే ఇది పైత్యం ముదిరిపోతుందా అని అర్థమైంది. ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మరి వాళ్ళు పిచ్చివాళ్ళ మంచివాళ్ళ ఏం అర్థం కాని ఇక్ష్వాకు వంశస్థులం అంటున్నారు, పూజారికి నీకు ఏం తెలియదు అంటున్నారు, అలాగే వచ్చేసి సనాతన ధర్మాన్ని కాపాడాలి, రామరాజ్యం తీసుకురావాలని చెప్తా ఉన్నారు. అంటే హింసా ప్రవృత్తితోటి హింసతోటి రామరాజ్యం తేవాలనుకుంటున్నారా? అసలు అటువంటి రామరాజ్యం ఎక్కడైనా ఉందా? రామాయణంలో మాత్రం ఉందా? ఏ శాస్త్రంలో రామరాజ్యం హింసాపూరితంగా ఉందనుకుంటున్నారు? అది హింసాపూరితంగా తీసుకొని వస్తాననుకుంటున్నారు. మరి ఈ దాడితోటి వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు సమాజానికి? సో డెఫినెట్గా ఇది సమాజానికి చాలా ప్రమాదకరం, హిందూ సమాజానికి మరీ ప్రమాదకరం. ఎందుకంటే ఈరోజు హిందూ సమాజం ఎంతోమందితో దాడికి లోనైతా ఉంది. దీని మీద చాలామంది నెగిటివ్ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో హిందువులే మరి రామరాజ్యం అనే సంస్థ పేరు పెట్టుకొని హిందూ పూజారి మీద దాడి చేసి బెదిరించడం అనేది చాలా దారుణంగా కనిపించింది. సో కఠినమైన చర్యలు ప్రభుత్వాలు తీసుకోవాలి, ఇలాంటి వాళ్ళు బయటికి రాకుండా చేయాల్సిన అవసరం ఉంది. లేనట్టయితే డెఫినెట్గా సమాజంలో హిందూ మతానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. సో డెఫినెట్గా ఇది ఎవరైనా ఖండించదగ్గ అంశం. అలాగే ఆయన రంగరాజన్ కూడా చాలా మంచి విషయాలు మాట్లాడతాడు, సమాజానికి యువతకు అవసరమైన విధంగా మాట్లాడతాడు. అటువంటి వ్యక్తిని ఈ విధంగా అవమానించడం కూడా సరి అయిన విధానం కాదు. సో డెఫినెట్గా ప్రభుత్వం దీన్ని కఠినమైన చర్యలతోటి అలాంటి వ్యక్తులు బయటికి రాకుండా చూసుకోవాలి. సో డెఫినెట్గా ఈ పూజారులకి వీళ్ళకు కూడా మరి ఇలాంటి వాళ్ళ వల్ల ప్రమాదం ఉన్నప్పుడు కాపాడాల్సిన అవసరం అయితే ఉంది. సో డెఫినెట్గా మరి ఏ విధమైనటువంటి మానసిక స్థితిని సూచిస్తుందో సమాజంలో అర్థం కావట్లేదు. ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి. దీన్నైతే ప్రబలకుండా చూసుకోవాల్సిన అవసరం ప్రభుత్వం చేతిలో ఉంది, అలాగే సమాజం చేతిలో కూడా ఉంది. ఆలోచించాలి మరి. Thank you very much.